జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు మరొక ఆపరేషన్ అయితే ప్రారంభించారు. సరే, ఎందుకు ఆ ఆపరేషన్ ఏందనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా. న్యూస్ మాత్రం దీని అమ్మ కొడుకు సూపర్గా ఉంటుందట్టే, ఓకేనా? ప్రస్తుతం మన భారతదేశం ఒక లౌకిక రాజ్యం, అంటే సెక్యులర్ కంట్రీ. నిజానికి మన దేశానికి బ్రిటిషర్ల నుంచి స్వాతంత్రం వచ్చిన తరువాత మన దేశం మత ప్రాతిపదికన రెండు దేశాలుగా విడిపోయింది. ఇస్లామిక్ దేశంగా పాకిస్తాను, హిందూ దేశంగా మన భారతదేశం విభజించబడింది. అయితే అట్లే కదా, మత ప్రాతిపదికనే కదా. పాకిస్తాన్ మాత్రం ఇప్పటికి కూడా ఇస్లామిక్ దేశంగానే ఉండాలి. అక్కడ పాకిస్తాన్లో ఎవరైతే ఈ మైనార్టీలుగా ఉండారో, అది సిక్కులు కావచ్చు, హిందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైతే ఉండారో వాళ్ళ బాధ అయితే ఇంక వర్ణాతీతం. వాళ్ళనైతే రాచి రంపాన పెడతా ఉంటారు అక్కడ ఉన్నటువంటి జిహాదీ ముండా కొడుకులంతా కూడా. మరి మన దేశంలో అట్లా కాదు కదా. కానీ మన దేశం మాత్రం మధ్యలో సెక్యులరిజం అనేటటువంటి ఒక దరిద్రాన్ని ఏలా నెత్తికెత్తుకునింది. మన దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలని చెప్పేసి అనేక మంది డిమాండ్ చేశారు. ఇప్పటికి కూడా డిమాండ్ చేస్తానే ఉన్నారు. నా డిమాండ్ కూడా అదే. అప్పట్లోనే ఎంతో మంది ప్రజలు ఈ విషయం పైన ధర్నాలు కూడా చేశారు. కానీ అప్పటి కాంగ్రెస్ పెద్దలు మాత్రం మన దేశాన్ని హిందూ దేశంగా గుర్తించకుండా లౌకిక రాజ్యంగా గుర్తిస్తా ఒక దిక్కుమాలినటువంటి జీవోను కూడా జారీ చేశారు. ఫలితంగా ఏంటంటే మన దేశంలో హిందువులు రెండో తరగతి పౌరులుగా పరిగణించబడతారు. పేరుకే మన మెజారిటీ, కానీ మనకు అంత సీన్ లేదు. ఎంతసేపటికి ఈ మైనార్టీలని వాళ్ళని వీళ్ళని వాళ్ళేమో నెత్తిన పెట్టుకుని ఊరేగుతూ ఉంటారు. వాళ్ళకి అన్ని సకల సదుపాయాలు, అన్ని పథకాలు కూడా వాళ్ళకి అందుతూ ఉంటాయి. పేరుకు మాత్రం మన గొప్ప, ఊరు చూచే దెబ్బ అన్నట్టు మన బతుకులు ఆ విధంగా తగలబడి ఉన్నాయి. ఒక్క భారతీయ జనతా పార్టీ తప్పించి మిగిలిన సెక్యులర్ పార్టీలన్నీ కూడా ఈ ముస్లింలకు క్రిస్టియన్లకు పెద్దపీట అయితే వేస్తున్నాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వాళ్ళలో యూనిటీ ఉండాలి. అంటే వాళ్ళలో తెగలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, రకరకాలు అన్నీ ఉన్నాయి. అయినా కూడా ఏంటంటే బయటకు వచ్చేటప్పటికి వాళ్ళంతా కూడా ఒకటైపోతారు. అర్థమవుతుందా? ఆ సంఘాలని లేకపోతే ఇవని ఇవని అని అంతా కూడా అంతా ఒకటైపోతారు. మన బతుకట్ట కాదే, మనం ఇంట్లో ఉన్నా కలిసి ఉండేదిలా, బయటకు వచ్చా కలిసి ఉండేదిలా. ఎప్పుడు చూసా కూడా ఏ నీ కులం అది, నా కులం ఇది, ఇద్దబ్బా అది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పేసి ఏదో ఒకటి కులమో వర్ణమో వర్గమో ప్రాంతమో ఏదో ఒక పేరు చెప్పి మనం కొట్టుకొని జరిపాయా. మనలాగా మునమోపలు కాదు కదా వాళ్ళ. కాబట్టి ఈ సెక్యులర్ పార్టీలన్నీ కూడా వాళ్ళకే పెద్దపీట వేస్తున్నాయి. సరే, ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ముస్లింలు క్రిస్టియన్లు అన్న అంటే ఒక రకం, కానీ ఈ సెక్యులర్ పార్టీలు బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి మియా ముస్లింలను, అలాగే మయన్మార్ నుంచి వచ్చినటువంటి రోహింగ్యా ముస్లింలను కూడా నెత్తికెక్కించుకున్నారు. వాళ్ళకి ఏమన్నా సంబంధమా? ఎవరియా వాళ్ళ? ఇదేమన్నా ధర్మసత్రమా? ఏది ఎవడు ఆ మయన్మార్ వాడు ఎవడు, ఈ బంగ్లాదేశ్ వాళ్ళు ఎవరు, ఎవరు వీళ్ళంతా కూడా ఇక్కడ కూడా విపరీతంగా ఉన్నారు మన తెలుగు రాష్ట్రాల్లో. మన ముండా కొడుకులే, మన నీతి మన సంకరజాతి ముండా కొడుకులే కొంతమంది ఏంటంటే పనులు జరుగుతాయని వాళ్ళు ఏదో తక్కువ జీతాలకు పని చేస్తారని చెప్పేసి తీసుకొచ్చి పాములు పెంచుకున్నట్టు వాళ్ళ పనిలో పెట్టుకుంటారు. రేపు ఎప్పుడన్నా అవకాశం దొరికినప్పుడు వీళ్ళని మింగన పెట్టిపోయేది కూడా వాళ్ళే.
సరే, ఇకపోతే ఇలాంటి సన్నాసి ముండా కొడకలకు అందరికి కూడా ఫేక్ ఆధార్ కార్డులను అలాగే ఓటర్ ఐడి కార్డులను జారీ చేసి అక్రమ వలసదారులను కూడా తమ ఓటు బ్యాంకుగా చేసుకొని పరిపాలన అయితే సాగిస్తారు. ఈ జిహాదీలు అందరూ కూడా కొన్ని గ్రూపులుగా తయారైపోయి మన హిందువులను టార్గెట్ చేస్తారు. ఈ క్రమంలోనే లవ్ జిహాదు, ల్యాండ్ జిహాదు, రైల్ జిహాదు, ఓట్ జిహాదు, వీళ్ళ బొంద జిహాద్ అంటూ రకరకాల జిహాదీలను తెర మీదకైతే తీసుకొచ్చారు. ఇక ఈ జిహాదీలపైన ఒక్క బీజేపీ ప్రభుత్వాలు తప్పించి మరే ఇతర ప్రభుత్వాలు కూడా సరైనటువంటి చర్యలు అయితే తీసుకోవడం లే. అందుకే బీజేపీ ప్రభుత్వాలు లేనటువంటి రాష్ట్రాలలో ఈ జిహాదీలది ఆడింది ఆట పాడింది పాటగా సాగుతుంది. అయ్యా, ఇక్కడ నేను ఒక మాట చెప్తా. సరే, ఇప్పుడు వీళ్ళు ఎవరైతే మైనార్టీలుగా చెప్పుకుంటా ఉన్నారో వాళ్ళ జనాభా వచ్చేసి ఇప్పుడు మహా అంటే ఒక 20% అనుకుందాం, లేదంటే అనధికారికంగా ఇంకా 5% 10% ఎక్కువ ఉన్నది అనుకుందాం. వీళ్ళు ఎట్లుంటేనే మన దేశంలో ఇప్పటికే 9 రాష్ట్రాల్లో హిందువులు మైనార్టీలుగా తయారైపోయినారు. ఏంది 9 రాష్ట్రాల్లో ఇప్పుడు హిందువులు మైనార్టీలు మన భారతదేశంలో. అలాంటిది వీళ్ళ సంఖ్య ఒక 50% వస్తే ఒకసారి ఊహించండి, 50% వస్తే ఒకసారి ఊహించుకోండి మన బతుకులు ఎట్టుంటాయో. బంగ్లాదేశ్ పాకిస్తాన్లో కంటే ఘోరంగా తయారైపోతుంది మన బతుకు. అర్థమవుతుందా? అధికారం అనేది వాళ్ళ చేతలు లేకపోతే, కాదు, అధికారం అనేది వాళ్ళ చేతలు లేకపోతే, పాలన అనేది వాళ్ళ చేతలు లేకపోతే మన బతుకులు ఏంటంటే ఇంకా ఊహించుకోవడానికి కూడా చాలా దారుణంగా ఉన్నది. అప్పటికి కానీ ఈ తెలివి తక్కువ ముండా కొడకలకి అందరికి కూడా తెలివి రాదు. ఇక్కడ ఇప్పుడు narendramodi గారు ముస్లింలకి ఏం వ్యతిరేక కాదు, క్రిస్టియన్లకు వ్యతిరేక కాదు, కానీ వీళ్ళంతా కూడా ఆయన కానీ భారతీయ జనతా పార్టీని కానీ వ్యతిరేకిస్తూ ఉంటారు. అర్థమవుతుందా? కానీ ఇప్పుడు మన హిందువులు ఉన్నారే వాళ్ళు, ఇప్పుడు సపోజ్ మన జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ జరిగింది, అక్కడ ఎవరు గెలిచారు? కాంగ్రెస్ పార్టీనే గెలిచింది. కానీ ఆయన రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు అందరూ ముస్లింలు వేస్తేనే ఆ పార్టీ గెలిచి ఉండదు కదా, హిందువులు కూడా వేసి ఉంటారు కాబట్టి ఆడ కాంగ్రెస్ గెలిచింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే హిందువులు ఇప్పుడు ముస్లింలు అనేవాళ్ళు బీజేపీని సపోర్ట్ చేయకపోగా అమ్మనా బూతులు తిడతా ఉంటారు. మోడీని కావచ్చు, బీజేపీ వాళ్ళను, పార్టీని కావచ్చు, అమ్మనా బూతులు తిడతా ఉంటారు. ఇప్పుడు అంతెందుకు, మొన్న ఢిల్లీ బ్లాస్ట్ జరిగింది కదా, ఏది ఆత్మహత్య దాడే, ఇప్పుడు అలాంటి వాళ్ళు కూడా వెనకేసుకొని వస్తూ ఉంటారు ప్రత్యక్షంగాను పరోక్షంగాను. కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులుగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉండారో, సరే నువ్వు ఓటేయి, అది వేరే విషయం, దాన్ని పక్కన పెడదాం. సరే ఆ నాయకుడు నీకు నచ్చినాడు అనుకుందామో, లేకపోతే మీ కులపోడు అనుకుందామో, లేకపోతే ఏదో నీకు అనుకూలం అనుకుందామో, ఏదైనా కష్టకాలాల్లో ఏదైనా నీకు ఏదైనా స్పందించి నీకు ఏదైనా సాయం చేశాడు అనుకుందామో, అది వేరే పక్కన పెట్టు, సరే ఏదో ఓటేసాడని కూడా అనుకుందాం. కానీ ఇలాంటి విషయాల్లో నువ్వు వ్యతిరేకించాలి కదా, ఏ నువ్వు అట్లా ఎట్లా మాట్లాడతావు అని చెప్పేసి. ఇలాంటి విషయాల్లో కూడా ఎవరైతే ఈ దేశం కోసం కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు. అంటే ఎవరిని? మోడీ గారిని కావచ్చు, భారతీయ జనతా పార్టీని కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను కావచ్చు. ఇంక దీన్ని ఏమనాలా?
సరే, ఈ క్రమంలోనే మొన్న నేను చెప్పా కదా, ఈ ఢిల్లీలో కారు బాంబు పేలుళ్ళు అయితే జరిగినాయి. నిజానికి ఇదొక ఆత్మాహుతి దాడి. ఉమర్ నబీ అనేటటువంటి ఒక ముస్లిం డాక్టరు ఈ ఆత్మాహుతి దాడిని అయితే జరిపినాడు. ఈ దాడిలో ఇప్పటి వరకు 15 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోగా మరొక 30 మంది తీవ్రంగా గాయాల పాలైనారు. ఈ బాంబు పేలుళ్లకు ముందు హర్యానాలోని ఫరీదాబాద్లో ఏకంగా 2900 కేజీల అమోనియం నైట్రేట్ అయితే దొరికింది. ఇది కాక మరో 250 కేజీల ఆర్డిఎక్స్ను కూడా పోలీసులు పట్టుకున్నారు. ఈ మొత్తం మందుగుండుతో ఈ జిహాదీగాళ్ళు మన దేశంలో ఉన్నటువంటి 30 నగరాలలో 200 బాంబు పేలుళ్ళు జరపాలని చెప్పేసి కుట్ర పన్నారంట. అంటే 1,00,000 మందికి పైగా అమాయకుల ప్రాణాలు తీయాలని చెప్పేసి ఈ దుర్మార్గపు ముండా కొడుకులంతా కూడా ప్లాన్ వేశారు. ఇక ఈ మందుగుండును సేకరించడం, బాంబులను తయారు చేయడం, వీటిని వివిధ రాష్ట్రాలకు పంపించడం, వాటిల్ని ఆపరేట్ చేయడం వంటివి సాక్షాత్తు ముస్లిం వర్గానికి సంబంధించినటువంటి డాక్టర్లే నిర్వహిస్తూ ఉండడంతో ప్రపంచం అంతా కూడా షాక్ అయిపోయింది. ఇదేందిరా, డాక్టర్లు అంటే ప్రాణాలు పోతారు, ఎప్పుడు లేనిది ఎక్కడా విన్నది, వీళ్ళంతా ఏకమైపోవడం ఏంది, దేశంలో ఈ విధంగా ఉగ్రదాడులు జరపాలని చెప్పి అనుకోవడం ఏంది, బాంబు పేలుళ్లకు ప్లాన్ చేయడం ఏందని చెప్పేసి అంతా కూడా షాక్లో ఉండిపోయినారు. ప్రాణాలు పోసేటటువంటి డాక్టర్లు ఈ విధంగా బాంబులు తయారు చేసి బాంబు పేలుళ్ళు నిర్వహిస్తూ ఉండడంతో ఇక మన మోడీ ప్రభుత్వం అప్రమత్తం అయిపోయింది. ఇప్పటి వరకు ఈ బాంబుల తయారీలో 200 మంది డాక్టర్లు ఉన్నట్టు మన కేంద్ర ఏజెన్సీలు అయితే కనిపెట్టినాయి. అంటే ఇది మన దేశం పైన మన దేశంలో ఉన్నటువంటి జిహాదీగాళ్లే చేస్తున్నటువంటి యుద్ధం అన్నమాట. ఇక్కడ మనం ఒక మాట ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. రేపు ఏదైనా పాకిస్తాన్తో మనకి యుద్ధం జరిగిందనుకో, అంతెందుకు మొన్న ఈ ఆపరేషన్ సింధూర్ మనం చేపట్టిన సమయంలో కూడా చైనా ఏం చేసింది, పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది, బంగ్లాదేశ్ కూడా సపోర్ట్గా మాట్లాడింది. అట్లా మనం పాకిస్తాన్ మీద యుద్ధానికి పోయినా, చైనా మీదకి యుద్ధానికి పోయినా, బంగ్లాదేశ్ మీద యుద్ధానికి పోయినా, మూడు దేశాల్లో ఏ దేశం మీద యుద్ధానికి పోయినా కూడా మూడు దేశాలు ఒకటి అయిపోతాయి. ఈ మూడు దేశాలు ఒకటి మన మీద యుద్ధం చేస్తున్నాయంటే సరే, మన దేశంలో ఉంటా మన ప్రభుత్వ పథకాలను పందికొక్కుల్లా దొబ్బితింటున్నటువంటి ఈ జిహాదీ ముండా కొడుకులంతా కూడా మనకు వ్యతిరేకంగా వాళ్ళకు సపోర్ట్గా మన ప్రభుత్వం మీదనే, మన భద్రతా దళాల మీదనే వీళ్ళు దాడులు తెగబడతారు. అలాంటి వాళ్ళు మన చుట్టూ ఉన్నారు. అలాంటి వాళ్ళ మధ్యలో మనం బతుకుతున్నాము. ఎప్పుడు అర్థం చేసుకుంటారు రా స్వామి మీ బతుకులు జడ, ఎప్పుడు అర్థం చేసుకుంటారు మీరు, ఎప్పుడు తెలుసుకుంటారంటాలే. అందుకే మన కేంద్ర హోంశాఖ మంత్రివర్యులైనటువంటి అమిత్ షా గారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ జిహాదీగాళ్లపైన మరొక ఆపరేషన్ను ప్రారంభించడం కంటే ముందుగా మన దేశంలోని జిహాదీగాళ్లను ఏరియాలని చెప్పేసి ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. ఈ క్రమంలోనే ఆపరేషన్ ఆల్ అవుట్ అమిత్ షా గారు ప్రారంభించారనమాట. ఏంటి ఆపరేషన్ ఆల్ అవుట్?
మావోయిస్టులను ఏరివేయడానికి ఆపరేషన్ కగార్ను ప్రారంభించినట్టు మన దేశంలోని ఈ ముస్లిం జిహాదీలను ఏరివేయడానికి ఆపరేషన్ ఆల్ అవుట్ అయితే ప్రారంభించారు. ఈ ఆపరేషన్లో కేంద్ర ఏజెన్సీలైనటువంటి ED, CBI, NIA, IB, ATS అలాగే ఢిల్లీ పోలీసులు కూడా కలిసి పనిచేయనున్నారు. అంతేకాకుండా మన దేశంలో ఉన్నటువంటి టాప్ హ్యాకింగ్ ఎక్స్పర్ట్స్తో ఒక అతిపెద్ద టీంను కూడా ఏర్పాటు చేయనున్నారు. వీళ్లతో పాటు అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్లు కూడా వాళ్లకు అనుసంధానం చేయనున్నారనమాట. ఇక నుంచి అన్ని రాష్ట్రాల మధ్యన ఉన్నటువంటి ఈ చెక్ పోస్టులను కూడా పూర్తిగా కేంద్ర హోంశాఖ పరిధిలోకి అయితే తీసుకురానున్నారు. ఏ మాత్రం అనుమానం వచ్చినా వాళ్ళను వెంటనే పట్టుకొని రహస్య ప్రదేశాల్లో విచారణ అయితే జరపనున్నారనమాట. దీంతోపాటు గత 30 సంవత్సరాల నుంచి జిహాదీలతో ప్రత్యక్షంగానో పరోక్షంగానో సంబంధాలు కలిగి ఉన్నటువంటి ఈ ఇస్లామిక్ రాడికల్స్ మొత్తాన్ని కూడా అరెస్టులు చేసి వాళ్ళందరినీ కూడా విచారించనున్నారు. యారాల భీములో రాళ్ళెన్నట్టు దీనమ్మ ఎతికి ఎతికి ఎంటాడాలంటే వీళ్ళందరినీ కూడా ఏరి పెట్టి మామూలుగా రసం మిన్నట్టు పిండాలి వీళ్ళందరినీ కూడా. ఇక ఈ సందర్భంగా మన కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు మాట్లాడుతా ఢిల్లీ ఎర్రకోట బాంబు పేలుడు కారకులు ఎక్కడున్నా కూడా పట్టుకుంటామని చెప్పేసి స్పష్టం చేశాడు. నిందితులు పాతాళ లోకంలో దాక్కున్నా సరే వాళ్ళని తీసుకొచ్చి కఠిన శిక్షలు విధిస్తామని చెప్పేసి స్పష్టం చేశాడు. హర్యానాలోని ఈ ఫరీదాబాద్లో జరిగినటువంటి 32వ నార్థన్ జోనల్ కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్నటువంటి ఆయన ఈ వ్యాఖ్యలన్నీ కూడా చేశాడు. ప్రధాని మోడీ గారి నేతృత్వంలో ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో సహా పెకలించి నిందితులందరినీ కూడా చట్టం ముందు నిలబెడతామని చెప్పేసి ఆయన కుండ బద్దలు కొట్టాడు. ఇక్కడ సరే చట్టం ముందు నిలబెడతారు, బాగానే ఉండాలి. మళ్ళీ వాళ్ళ తీసుకుపోయి లోపల కూర్చోబెట్టి ఏదో ఇంటర్లో కదా సాకినట్టు సాకబనిలే, వాళ్ళకి బిర్యానీలు పెట్టమనిలే, తీసుకురండి విచారణ జరపండి, అది ఏ స్థాయిలో జరిపినా కూడా ఇబ్బందిలే. అదే థర్డ్ డిగ్రీ అంటారు కదా, మీరు కావాలంటే 10th degree చేస్తారో, ఇంటర్మీడియట్ చేస్తారో, డిగ్రీ చేస్తారో, వాళ్ళ దగ్గర నుంచి ఆ ఇన్ఫర్మేషన్ రాబట్టేదానికి మీరు ఏం చేస్తారో చేయండి. తర్వాత వాళ్ళని కుక్కలను కాల్చేట్టు కాల్చి పారదబ్బండి. వాళ్ళకి మనం బిర్యానీలు పెట్టి, వాళ్ళ భోజనాలు పెట్టి, వాళ్ళ ఏ కాదు సకల సదుపాయాలన్నీ కూడా కల్పించి, వాళ్ళ సెక్యూరిటీ పెట్టి ఏమంత అవసరం మనకు? అంతే కదా. అంటే మన దేశంలో ఉన్నటువంటి జిహాదీలను, తీవ్రవాదులను, రాడికల్స్ను తుడిచిపెడతామని చెప్పేసి ఇప్పుడు అమిత్ షా గారు కీలక ప్రకటన చేయడం విశేషం అన్నమాట. అంటే మొత్తం మీద మన కేంద్ర ప్రభుత్వం ఫుల్ గేర్లకైతే వచ్చింది. ఇక జిహాదీలకు వాళ్ళకు సపోర్ట్ చేసేటటువంటి ఈ రాడికల్స్కు ఇక మూడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎట్లుంది న్యూస్ మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.